అవునమ్మా, ఇదేంద్రా స్వామి, ముఖద్వారమే ఆకాశాన్ని తాకేంత ఎత్తుంది. Hi hello guys, welcome back to our channel Mani the rider. ఇంక ఇవాళ మనం అయితే చింతలరాయస్వామి దేవస్థానానికి వచ్చాం. ఈ దేవస్థానం తాడపత్రి మండలం, తాడపత్రి పట్టణం, అనంతపూర్ డిస్టిక్, ఆంధ్రప్రదేశ్ లో ఉంది. మనం తాడపత్రి చేరుకున్నాక ఈ దేవాలయానికి ఎలా రావాలి, దాని తర్వాత ఈ దేవాలయంలో ఏమేమి ఉన్నాయి, దాని గురించి తెలుసుకుందాం. మీరు తాడపత్రికి బస్ లో వచ్చినట్టయితే అక్కడ మనకు లెఫ్ట్ సైడ్ లో కనిపిస్తుంది అదే బస్ స్టాండ్. అక్కడ దిగి మీరు ఆటోకైనా వెళ్ళొచ్చు. ఇక్కడ నుంచి అక్కడికి ఇరవై రూపాయలు తీసుకుంటారు. లేదంటే మన వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మనం ఎక్కడ వీడియోని స్కిప్ చేయకుండా నేరుగా టెంపుల్ దగ్గరికి వెళ్తాం. అలాగే మీరు కొద్ది దూరం ముందుకు వచ్చిన తర్వాత మీకు ఇక్కడ ఒక వాల్మీకి మహర్షి విగ్రహం కనిపిస్తుంది. ఇక్కడ నుంచి మీరు రైట్ సైడ్ వెళ్ళాలి. దీన్ని ఎల్లూరు రోడ్ సర్కిల్ అని కూడా అంటారు. ఒకవేళ మీకు ఈ రూట్ అర్థం కాకపోతే ఎవరినైనా అడిగినా చెప్తారు చింతరాయస్వామి దేవాలయానికి ఎలా వెళ్ళాలి అంటే. అలా మీరు కొద్ది దూరం ముందుకు వచ్చారంటే మీకు ఇక్కడ లెఫ్ట్ సైడ్ చూస్తే ఒక టెంపుల్ కనిపిస్తుంది. ఇదే ఆ టెంపుల్. మీరు ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళొచ్చు. ఈ టెంపుల్ ఇంకో దారి కూడా ఉంది, నేను వీడియోలో చూపిస్తాను. ఈ దేవస్థానానికి మనకు రెండు ఎంట్రన్స్ ఉన్నాయి. ఇదొక ఎంట్రన్స్, ఇంకోటి ఇదొక ఎంట్రన్స్. మనం ఎటు నుంచి అయినా వెళ్ళొచ్చు. ఇది వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్. ఇంకా మనం అయితే మెయిన్ ముఖద్వారం నుంచి లోపలికి వెళ్తున్నాం. మీరు ఇక్కడ రైట్ సైడ్ చూసినట్టయితే ఒకటి యూ షేప్ లో కట్టడం ఉంది కదా, దాన్ని చూడంగానే మీకు ఏం స్ట్రైక్ అయిందో కామెంట్ చేయండి. నాకైతే దీన్ని చూడంగానే దశావతారం సినిమాల్లో కమల్ హాసన్ గారిని పైకి ఏలాడదీస్తారు కదా, అలా అనిపించింది. కానీ ఇది అది కాదు. మీరు ఈ వీడియో చూసేటప్పుడు ఎక్కడ స్కిప్ చేయకండి, ఎందుకంటే ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ఉన్న ఒక రథం సేమ్ ఇంకో టెంపుల్ లో కూడా ఉంది. యాజ్ it is కొద్ది కలర్ డిఫరెన్స్ ఉంటుంది అంతే. ఈ దేవాలయాన్ని కట్టడానికి మొత్తం అంతా నల్లరాయిని ఉపయోగించినట్టున్నారు. చూడండి, ఎక్కడ చూసినా అదే ఉంది. ఇంక గాలి గోపురం చూడండి ఒకటేసారి ఎంత ఎత్తుందో. ఇంక ఇలాగే స్ట్రైట్ ఆ స్టెప్స్ ఎక్కి వెళ్తే మనం గర్భగుడిలోకి వెళ్తాం. ఫస్ట్ టెంపుల్ అంతా తిరిగి చూసిన తర్వాత మళ్ళీ గుళ్ళోకి వెళ్దాం అనుకున్నాం. ఫస్ట్ టెంపుల్ చూద్దాం. చూడండి ఎంత ఉందో ఒకటేసారి టెంపుల్ చాలా విశాలంగా ఉంది కదా. ఫస్ట్ మనం ఈ టెంపుల్ లో ఏమేమి ఉన్నాయో చూసి దాని తర్వాత దీని యొక్క హిస్టరీ గురించి తెలుసుకుందాం. ఇంకా ఇవి వచ్చేసి స్వామివారి వాహనాలు, నెమలి వాహనం, ఇది వచ్చేసి గరుడ వాహనం. దాని తర్వాత నెక్స్ట్ ఇది వచ్చేసి ఆంజనేయ స్వామి, ఇక్కడ ఈయన కూడా వాహనమే అనుకుంటా. దాని తర్వాత ఈయన గజరాజు, గజవాహనం, ఈ పల్లకి సింహవాహనం. ఇక అంతే. ఇది వచ్చేసి ఒక మండపం. ఇక్కడ మనకు స్వామివారి కళ్యాణం కూడా జరుగుతుంది. చూడండి, ఈయన వెంకటేశ్వర స్వామి, ఇక్కడ ఈయన కళ్యాణం జరుగుతుంది. ఇక్కడ చూస్తే ఎంత పెద్ద హోమగుండం ఉంది. హోమగుండం ఎందుకుంది మండపంలో అనుకుంటే ఇంకా కళ్యాణం జరగాలంటే హోమగుండం కూడా ఉండాలి కదా, అందుకే ఇక్కడ అంత పెద్ద హోమగుండం ఏర్పాటు చేసినట్టున్నారు. ఇంకా మనం అలా తిరుక్కుంటూ టెంపుల్ బ్యాక్ సైడ్ కి అయితే వచ్చేసాము. ఇక్కడ మనకు ఇంకో స్వామి కూడా ఉన్నారు. చూడండి మీరే, లక్ష్మీ నరసింహ స్వామి. నువ్వేంది భయ్యా ఇలా తయారయ్యావు అనుకున్నారు ఎవరైనా. ఫస్ట్ గుళ్ళేకి వెళ్ళి దాని తర్వాత బ్యాక్ సైడ్ వచ్చి ఇక్కడ ముక్కుంటారు. నువ్వు ఫస్ట్ బ్యాక్ సైడ్ వచ్చి మళ్ళీ గుళ్ళేకి వెళ్తున్నావు, చాలా డిఫరెంట్ గా ఉన్నావు అంటారా. నేను అంతేలే భయ్యా, నేను ఈ గుళ్ళేకి రావడం ఫస్ట్ టైం కాదు, కానీ నేను ఇంతకు ముందు చాలా సార్లు కూడా వచ్చి అప్పుడు నాతో పాటు అన్న వాళ్ళు అక్క వాళ్ళు కూడా ఉండేవారు. నేను ఇక్కడ ఏదో పొద్దు కూర్చుంటే వాళ్ళు ఇక్కడ కూర్చొని చదువుకునే వాళ్ళు. వాళ్ళకి ఎంత ఇంట్రెస్ట్ ఏమో గుళ్ళేకి వచ్చి చదువుకున్నారంటే మామూలుగా ఉండేది కాదు.
మీరు ఎప్పుడైనా గుళ్ళకి వెళ్ళి చదువుకుంటే కామెంట్ చేయండి. ఇంకా ఇప్పుడు మనం ఈ చింతరాయ స్వామి దేవాలయంలో ఈయన దే- ఆలయమే కాకుండా ఇంకా ఏ దేవుని ఆలయాలు ఉన్నాయో చూద్దాం. ఇక్కడ ఫస్ట్ అయితే మనకు ఆంజనేయ స్వామి గుడి ఉంది. ఇదే ఈ దేవాలయంలోనే ఉంది సపరేట్ ఆలయంగా ఆంజనేయ స్వామి. ఇక్కడ ఇది వచ్చేసి గరుడ ఆళ్వార్ సన్నిధి. ఇంకా ఇదే గరుడ వాహనం అంటాం కదా, గరుడ దేవుడు. ఇంకా ఇక్కడ నుంచి మనం గర్భగుడిలోకి కూడా వెళ్ళాలి. ఇటు సైడ్ నుంచి వెళ్ళి ఇటు సైడ్ ఎగ్జిట్ అవుదాం. సోమవారం దర్శనం అవగానే బయటికి రాగానే లెఫ్ట్ సైడ్ మనకు అమ్మవారి ఆలయం కూడా ఉంటది. ఇక్కడ వచ్చి శ్రీ ఆనందవల్లి అమ్మవారు. అలాగే మనకి ఈ గుళ్ళో కోనేరు కూడా ఉంది. పెద్ద కోనేరు ఏం కాదు, ఒక రకమైన కోనేరే, కానీ వాటర్ లేవు. ఇంక ఏ గుళ్ళో అయినా కోనేరు ముఖ్యం మిగులు. ఈ కోనేరు మనకు ప్రధాన ముఖద్వారం నుంచి వస్తే కనిపిస్తుంది. నేను ఇంకోటి చెప్పే కదా, ఇంకో వే ఉందని, ఇటు సైడ్ నుంచి వెళ్ళేటప్పుడు కనిపిస్తుంది, స్టార్టింగ్ లోనే ఉంటది. ఇంకా ఈ గుళ్ళకి మనుషులే కాదు భయ్యా, ఇంకా పక్షులు కూడా వస్తాయి. ఏంటో ఆ పక్షులు అనుకున్నారా? చూడండి పావురాలు ఎన్ని ఉన్నాయి, ఒకటి కాదు రెండు కాదు వందల సంఖ్యలో ఉన్నాయి. మామూలుగా అయితే పల్లెల్లో ప్రతి ఇంటి ముందు తులసి చెట్టు ఉంటది కదా, అలాగే గుళ్ళో కూడా తులసి కోట ఉంది, అదే తులసి చెట్టు. ఇంకా ఈ ఆలయం వచ్చేసి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి శ్రీ ఆళ్వార్ల సన్నిధి. ఇక్కడ ఎవరు సపరేట్ గుడి మాదిరి ఉంది కదా, చూడండి భలే ఉంది. జనాలు చూడండి ఎట్లున్నారు. ఈ దేవస్థానం వచ్చి మనకు టౌన్ మధ్యలో ఉంది కరెక్ట్. కానీ ఈ- ఈ దేవస్థానానికి వచ్చి వాళ్ళకు పలానా టైం పలానా సమయం అని లేదు, ఎప్పుడు చూసినా ఎవరెవరు ఉంటూనే ఉంటారు. ఇంకా నేను స్టార్టింగ్ లో చెప్పా కదా ఈ రథమే భయ్యా, సేమ్ ఇలాంటిది ఇంకో టెంపుల్ లో కూడా ఉంది. అది ఎక్కడుందో మీకు తెలిసే కామెంట్ చేయండి. అలాగే నేను గరుడ సన్నిధి అని చూపించా కదా, అదే ఇది ఆ గరుడ సన్నిధి రథం. ఇలాంటి రథమే హంపీలో ఉన్న విఠలాలయంలో ఉంది. ఇంకా అప్పుడు నేను యూట్యూబ్ స్టార్ట్ చేయకముందు ఇలా కామెంట్ చేస్తే మన కోసం ఏమొస్తుంది అని కామెంట్ చేయకుండా ఉన్నా, కానీ దీనివల్ల యూజ్ ఉంది భయ్యా. నేను లాస్ట్ ఆలూరు కోన గురించి ఒక వీడియో తీసా, అందులో చిన్న విగ్రహాలు ఉంటే దానిలో నేను వామన అవతారాలు అని చెప్పా కదా, కానీ అవి వామన అవతారాలు కాదు ఆళ్వార్లని ఇంకో బ్రో కామెంట్ చేశాడు. అలా దాన్ని పిన్ చేసి పెట్టా, అలా తెలియని వాళ్ళు తెలుసుకునే అవకాశం కూడా ఉంటది. ఇంకా ఈ ఆలయం విషయానికి వస్తే మనకి ఈ ఆలయంలో అలాగే రావి చెట్టు యాప చెట్టు కలిసి కూడా ఉన్నాయి. ఇక్కడ మనం చూస్తే కొంతమంది పెళ్లి కార్డులు కూడా పెట్టారు. ఇక్కడ పెళ్లి కార్డులు పెడితే చాలా మంచి జరుగుతుందని. ఇంకా మనం గుడి తిరిగి చూడడం అయిపోయింది. ఇంకా దీని యొక్క చరిత్ర విషయానికి వద్దాం. అసలు మీలో ఎంతమందికి తెలుసు ఇది ఈ దేవాలయంలో ఉన్న చింతలరాయ స్వామి వారికి చింతలరాయ పేరు ఎలా వచ్చిందో? మన పురాణాల ప్రకారం వెంకటేశ్వర స్వామి చింత చెట్టులో దొరకడం వల్ల చింతల వెంకటరమణగా పేరు వచ్చింది. ఈ ఆలయాన్ని ద్రావిడ శైలిలో నిర్మించారు. ఈ చింతలరాయ స్వామి దేవాలయం వైష్ణవ హిందూ దేవాలయాల్లో ఒకటి. ఈ దేవాలయంలో విష్ణువు రూపమైన వెంకటేశ్వరుడు చింతల వెంకటరమణగా కొలువై ఉంటాడు. ఈ దేవాలయాన్ని పెమ్మసాని వంశానికి చెందిన రెండో పెమ్మసాని తిమ్మనాయుడు నిర్మించాడు. ఇది పదహారవ శతాబ్దం మధ్యకాలం నాటిది. ఈ ఆలయం గ్రానైట్ శిల్పాలకు పేరొందింది. అలాగే ఈ ఆలయం భారత పురాతత్వ సర్వే చేత జాతీయ ప్రాముఖ్యత కలిగిన సామ్రాజ్య చిహ్నాల్లో ఒకటిగా పేర్కొనింది. అలాగే మీరు ఈ ఆలయంలోని ఈ రథాన్ని చూస్తే తిరిగే గ్రానైట్ చక్రాలతో గరుడ సన్నిధిగా నిర్మించబడింది. ఈ ఆలయాన్ని పదహారవ శతాబ్దం మధ్య కాలంలో విజయనగరంలో పెమ్మసాని తిమ్మనాయ రాయలు ఒకరే కాదు, అలాగే వీరితో పాటు వీర నరసింహరాయలు, శ్రీకృష్ణ దేవరాయలు వీరి ముగ్గురు కలిసి ఈ ఆలయ నిర్మాణాన్ని చేశారు. వీరు ఈ ఆలయాన్ని తాడపత్రిలోనే కట్- నిర్మించడానికి గల ముఖ్య కారణం ఏమనగా, తిమ్మనాయుడు కలలేకి స్వయంగా విష్ణుదేవులు ప్రత్యక్షమయ్యి నాకంటూ ఒక ఆలయాన్ని తాడపత్రిలో నిర్మించబడి చెప్పాడంట. దాంతో తిమ్మనాయుడు ఇక్కడ ఆలయాన్ని నిర్మించారు. మన హిందూ పురాణాల ప్రకారం తిమ్మనాయుడు ఈ ఆలయంలో ఇద్దరు అర్చకులను, ఒక ప్రధాన పూజారిని నియమించి వా- గుడికి భూములను బహుమతిగా ఇచ్చాడు. చింతలరాయస్వామి ఆలయం విజయనగర నిర్మాణానికి ఉత్తమ ఉదాహరణలో ఒకటిగా పరిగణించబడింది. ఈ ఆలయ నిర్మాణం పెమ్మసాని వంశానికి చెందిన వారే కాదు, ఇంకా ఇందులోని ప్రారంభ సాల్వ, అందులో ప్రవేశ స్తంభాలు వేరే రాజవంశాలకు చెందినవి. ఈ ఆలయం ప్రారంభ నిర్మాణం సాల్వ రాజవంశానికి చెందినది కాగా ప్రవేశ స్తంభాలు తుళువ రాజవంశానికి చెందినవి. అలాగే ఈ చింతలరాయ స్వామి దేవాలయంలో ఇంకో ప్రత్యేకత కూడా ఉంది. ఈ దేశంలో ఎక్కడా లేని విధంగా ఇక్కడ బలిపీఠం ఉంది. ఇక్కడ బలిపీఠం అంచున ఒక చక్రం ఉంది. ఆ చక్రం తిప్పు తిరుగుతుంది తిప్పితే గ్రానైట్ రాయి. ఇంకా మీరు ఇక్కడ రైట్ సైడ్ లో చూస్తున్నారు కదా, అదే బలిపీఠం. బలిపీఠం పైన మీరు బాగా అబ్జర్వ్ చేస్తే నేను రౌండ్ అప్ సర్కిల్ చేసే కదా, ఆ రాయి తిరుగుతుంది. ఇక్కడ ఉన్న ప్రజలు ఆ బలిపీఠం పైన ఉన్న ఆ గ్రానైట్ రాయిని తిప్పితే మన చింతలన్నీ తొలగిపోతాయనే ఉద్దేశంతో వచ్చి ఇక్కడ తిప్పుతూనే ఉంటారు. మరి నువ్వేంటి భయ్యా తిప్పకుండా అలా చూస్తూ నిలబడిపోయావు, నీకేం ప్రాబ్లమ్స్ లేవా అంటారేమో. నాకు ఉన్నాయి భయ్యా, కానీ ఇక్కడ ఉన్న పూజారి ఒక వీడియో ఇంటర్వ్యూ చేసేటప్పుడు చెప్పారు, దాన్ని తిప్పడం వల్ల చింతలు తొలగిపోతాయన్నది ఎంత మటుకు నిజమో అబద్ధం ఎవరికి తెలియదని. పైగా మన హిందూ పురాణాల ప్రకారం కొన్నిట్లో మనం బలిపీఠం తగలద్దని ఉంటది. అందుకు ఉద్దేశంతో నేను బలిపీఠం ఎక్కడికి వెళ్ళినా తగలను, ఎవరి నమ్మకాలు వాళ్ళకు ఉంటాయి కదా. అలా అని నేను ఆ బలిపీఠాన్ని తాకద్దు, దానిపైన ఉన్న గ్రానైట్ రాయి తిప్పొద్దు అని నేను చెప్పట్లేదు. ఎవరిష్టం వాళ్ళది, మీరు ఎలా నమ్మితే అలా. మీరు బాధలు తొలగిపోతాయంటే వచ్చి తిప్పండి, లేదా మేము తగలమంటే తర్వాత మీ ఇష్టం, మీరు ఏం చేస్తారో కామెంట్ చేయండి. పైగా మన పురాణాల ప్రకారం ఆ బలిపీఠానికి ఆ గ్రానైట్ రాయి తిరగడానికి గల కారణం ఏంటంటే సౌందర్యంగా కనపడడానికి, పైగా ప్రత్యేకంగా ఉండడానికి మాత్రమే దాన్ని అలా నిర్మించారని చెప్పారు. అవును, అదైతే నిజమే. ఇలాంటి బలిపీఠం నేను ఎంతవరకు ఎక్కడా చూడలే. మీరు ఒకవేళ చూసింటే కామెంట్ చేయండి. మనకు చరిత్ర ప్రకారం మన దేశంలోనే ఎక్కడా ఇలాంటి బలిపీఠం లేదు. ఇంకా మీలో ఎవరైనా మన వీడియోని లైక్ చేయకుండా చూస్తుంటే వెంటనే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఆ పక్కన ఉన్న గంటను ఫట్ మని ఒకటి కొట్టండి. పాపం అనవసరంగా ఆ గంటను కొట్టడం ఎందుకు లేబయ్యా అంటారా? ఆ గంటను కొట్టడం వల్ల మన ఛానల్లో ఏ వీడియో అప్లోడ్ చేసినా వెంటనే మీకు నోటిఫికేషన్ వచ్చేది. వెంటనే మీరు ఈ వీడియోని లేట్ చేయకుండా చూసేయచ్చు. అలాగే ఈ రథాన్ని హంపి టెంపుల్ లోనే కాకుండా ఇంకో చోట కూడా మీరు బాగా చూసింటారు, డైలీ చూస్తూనే ఉంటారు. ఎక్కడ చూసారో కామెంట్ చేయండి. ఎక్కడైనా ఆలోచిస్తారా? ఎక్కడో కాదు భయ్యా, మనం డైలీ యూజ్ చేస్తాం కదా మన కరెన్సీ యాభై రూపాయల నోట్ వెనకాల బ్యాక్ సైడ్ తిప్పి చూడండి, ఇలాగే ఉంటది. సేమ్ ఇలానే ఉంది కదా. కానీ ఇది ఈ టెంపుల్ లో కాదు భయ్యా, హంపి టెంపుల్ లో అదే. అలానే అన్ని కరెన్సీ నోట్ పైన ఉండదు, పది రూపాయలు, ఇరవై రూపాయలు, ఇంకా మిగతా నోట్లో ఏ నోట్ పైన లేదు, ఓన్లీ యాభై రూపాయల పైన ఉంది. ఇంకా ఇలాంటి మరెన్నో ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.